సీఎం జగనన్న పైన నిన్న జరిగిన దాడి అతి దుర్మార్గమైన చర్య. ఎందుకంటే జగనన్నకు ప్రజలలో ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక ఆయనకి ప్రజలందరూ వన్ సైడ్గా నిలబడ్డారు మద్దతుగా అని చెప్పి రేపు జరగబోయే ఎలక్షన్లలో జగనన్న స్వీప్ చేస్తాడు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనేది జనాల్లోనే డిసైడ్ అయ్యింది కాబట్టి దాన్ని తట్టుకోలేక ఓర్వలేక కుళ్ళుతో రాజకీయాన్ని రాజకీయంగా అంటే హుందాగా చేయలేని చంద్రబాబు నాయుడు ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడడం సిగ్గుచేటు. మరి పైపెచ్చు ఆయన మాట్లాడే మాటలు ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే ఇదంతా నటన అంటున్నాడు. అసలు ఎవరైనా తన పైన తనే దాడి చేయించుకునే నీచ సంస్కృతి ఎవరికైనా ఉంటుందా? అలాంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు వాళ్ళ బుద్ధులు అలాంటివి కాబట్టి వాళ్ళకు ప్రతి ఒక్కరు అలాగే కనిపిస్తారు. అంతే తప్ప జగనన్నకు ప్రజల్లో ఎంత అభిమానం ఉందంటే ఆయన అసలు ప్రజల్ని ఎంత కన్న బిడ్డల్లాగా అంటే సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటున్న జగనన్నను చూసి ఓర్వలేకుండా లాస్ట్కు ఇంత నీచాతి నీచానికి ఒడిగట్టడం అనేది చాలా దుర్మార్గం. ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న జరిగిన ఘటనతోనే అందరికీ అర్థమైపోయింది జగనన్నకు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది, ఆయన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నారని ముందే తెలుసు. కానీ నిన్నటితో అందరికీ ద్రోపడింది. అది ఆ విషయం ఇంకా తెలుసుకున్న చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేక ఆయన నటించడం స్టార్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడే ఒక పెద్ద నటుడు, ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన లేనిపోని వాగ్దానాలు ఇస్తారు, తర్వాత అవన్నీ తుంగలో దొక్కుతారు, ప్రజలను మోసం చేస్తారు. ఆయన చంద్రబాబు నాయుడు అంటేనే అవినీతికి అబద్ధాలకు మరో పేరు. అటువంటి చంద్రబాబు నాయుడిని ప్రజలందరూ ఈడ్చి కొడతారు. నెక్స్ట్ ఎలక్షన్లలో, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో ఆయనకి పుట్టగతులు లేకుండా, ఆయన పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తారని కనుక్కొని ఇలాంటి నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారు. కానీ ప్రజలెవరూ సహించే స్థితిలో లేరు. మనమందరం కూడా ఈ విషయాలను ఖండించాల్సిన అవసరం ఉంది. మనం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇలాంటి సిగ్గుమాలిన పనులు అంటే రాజకీయాలను ఇలాంటి సిగ్గుమాలిన పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనము ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.